కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం జార్జిపేట, నీలపల్లి, ఉప్పొంగల గ్రామాల్లో ప్రధానమంత్రి ఉజ్వల యోజన గ్యాస్ కనెక్షన్స్ సిలిండర్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఐదు వందల డెబ్బై మంది లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ కనెక్షన్లను ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు అందజేశారు. Polekurru Lakshmi H P gas, Kakinada Sivamani gas ఏజెన్సీల ఆధ్వర్యంలో మంజూరైన ఉజ్వల గ్యాస్ కనెక్షన్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచులు గుత్తుల వరలక్ష్మి, చిట్టూరి నాగమణి నాయకులు పాల్గొన్నారు.
బాగాలేదండి అసలు.
మొత్తం కత్తులతో ఉంటారండి నలభై మంది బ్యాచ్.
జార్జిపేట నీలపల్లి గ్రామంలో మన ప్రధానమంత్రి నరేంద్ర నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ఏదైతే గ్రామాల్లో ఇంకా గ్యాస్ లేని వాళ్ళు అందరికీ కూడా ఐడెంటిఫికేషన్ చేసి మరి రెండు గ్రామాల్లో సుమారు ఎనభై రెండు మందికి ఇవాళ గ్యాస్ పంపిణీ కార్యక్రమం మరి జార్జిపేట పంచాయతీ ఆవరణలో చేయడం జరిగింది. దీంట్లో కూటమి నాయకులు అందరూ కూడా స్థానిక సర్పంచ్ హయాంలో ఆ దీపం పథకం పెట్టి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు తొంభై శాతం పైనే మన రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా గ్యాస్ ఇవ్వడం జరిగింది. మరి అదే కాకుండా ఎన్నికల ముందు ఏదైతే దీపం టూ కింద ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా అని చెప్పి ఈవేళ సమర్థవంతంగా ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. మరి ఇవాళ మోడీ గారు కూడా.